మీరు నమ్మిన సిద్ధాంతానికి ధైర్యంగా నిలబడగలిగిన వాళ్ళు కండి. మీరు ఎప్పుడైనా జీవితంలో ఒక గిల్ట్ మీ వల్ల జరిగితే, ఒక పొరపాటు జరిగితే మృత్పిండాలు కాకండి, బంతులు కండి. అబ్దుల్ కలాం గారి కెరీర్ ఎక్కడండి ప్రారంభం? మీ అందరూ వింగ్స్ ఆఫ్ ఫైర్ చదివి ఉంటారు. ఆయన కోరుకున్న ఉద్యోగం ఒకటి, ఆయనకు వచ్చిన ఉద్యోగం ఒకటి. అట్టర్ ఫ్రస్ట్రేషన్తో ఆయన ఋషికేశ్లో ఒక స్వామీజీ ఆశ్రమానికి వెళ్ళి కూర్చున్నారు. టోటల్ డిజెక్షన్, ముఖంలో నీరసం స్పష్టంగా కనిపిస్తోంది. నేను ఒకందుకని చదివాను, నాకు ఈ ఏరోనాటికల్ ఫీల్డ్లో ఉద్యోగం వచ్చింది. ఆయనకి ససేమిరా ఇష్టం లేదు. ఆయన నీరసంగా కూర్చుంటే అలా వెళ్ళిపోతున్నారు స్వామీజీ. ఆయన రాసుకున్నారు, మీ అందరు చదివి ఉంటారు వింగ్స్ ఆఫ్ ఫైర్. ఆయన ఈ పిల్లాన్ని పిలిచారు, అబ్దుల్ కలాం గారిని. ఏం అలా కూర్చున్నావు నువ్వు అంటే ఆయన అన్నారు, నేను ఫలానా ఉద్యోగం కోసం వెళ్ళాను ఇంటర్వ్యూకి, అది పొందడం నాకు ఇష్టం, కానీ నేను సెలెక్ట్ అవ్వలేదు. ఈ ఉద్యోగం చేయడం నాకు ఇష్టం లేదు, ఏదో ఇంటర్వ్యూకి వెళ్ళాను, దీనికి సెలెక్ట్ అయ్యాను. ఇప్పుడు నాకు ఈ ఉద్యోగం చెయ్యాలని లేదు, నాకు ఇష్టం లేదన్నారు. అంటే ఆ రోజున ఆ స్వామీజీ ఓ చిరునవ్వు నవ్వి అన్నారు, నువ్వు కోరుకున్నదే నీ జీవితంలో దొరకాలని ఎందుకు అనుకుంటున్నావు? ఈశ్వరుడు నిన్ను ఏం చెయ్యాలనుకుంటున్నాడో అని ఆలోచించి ఈశ్వర నిర్ణయంగా దానికి ఎందుకు వెళ్ళలేకపోతున్నావు? ఏమో ఈశ్వరుడు నీకు నీ ద్వారా ఈ జాతికి ఏం చేయించాలనుకుంటున్నాడో అన్నారు. ఆ మాట ఆయన మీద పని చేసింది, యాక్సెప్ట్ చేశారు కాబట్టి. అంతే. ఈ దేశానికి ఉపగ్రహాలు తయారు చేసుకోవడానికి కావలసినటువంటి సత్తానిచ్చిన మహాపురుషుడయ్యారు. ఆ కారణంగా రాష్ట్రపతి పదవికి రెండో మాట తృణప్రాయంగా వదిలి విద్యార్థులతో మాట్లాడడమే నాకు ఇష్టమని కాలేజీకి యూనివర్సిటీకి వెళ్ళి పిల్లలందరితో ఎంతో సంతోషంగా, ఏమి అబ్దుల్ కలాం గారండి అది క్యారెక్టర్ అంటే. అందుకు నేను మురిసిపోయేది. మహానుభావుడు రాసుకున్నారు ప్రిఫేస్లో, అమ్మా ఇవాళ ఈ అబ్దుల్ కలాం భారత రాష్ట్రపతి, ఇవాళ ఈ అబ్దుల్ కలాం భారతదేశానికి డిఫెన్స్లో కావలసినటువంటి అనేక ఉపగ్రహాల యొక్క నిర్మాత, ఇవాళ ఈ అబ్దుల్ కలాం భారతదేశం అంతటి చేత గౌరవింపబడిన వ్యక్తి. కానీ అమ్మ, అబ్దుల్ కలాం అని పిలువబడేటటువంటి ఈ శరీరంలోకి ఇంత మేధాశక్తి ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? రామేశ్వరంలో ఒక పెంకుటింట్లో నేను గుడ్డి దీపం కింద చదువుకుంటూ రాత్రి 8 గంటలకి ఆకలేస్తే పళ్ళెం పట్టుకుని పరిగెత్తుకుంటూ నీ దగ్గరికి వచ్చి నీ కాళ్ళ దగ్గర కూర్చుని, అమ్మా అమ్మా నాకు ఆకలేస్తోందమ్మా అంటే నువ్వు పొయ్యి దగ్గర నిలబడి ఇలా ఇలా అటు ఇటు తిప్పినటువంటి నూనె వెయ్యని 2 రొట్లు నా పళ్ళెంలో వేసి అత్యంత ప్రేమతో కూర వేసి నా తల మీద చేతితో నిమిరి, నాన్న నువ్వు ఎంతో వృద్ధిలోకి రావాలి, బాగా చదువుకో అంటూ నువ్వు పెట్టిన రొట్టెలు ఈ అబ్దుల్ కలాంలో ఇంత మేధాశక్తిగా మారాయమ్మా.
నేను ఎదురు చూస్తున్నది ఏదో తెలుసా? ఏదో ఒకనాడు అబ్దుల్ కలాం అని గౌరవింపబడినటువంటి ఈ శరీరం పడిపోతుంది. ఒకనాడు నీకు నమస్కరించాను అమ్మా, ఇవాళ ఈ గౌరవాలు అందుకున్న నాకు నీకు నమస్కరిద్దామంటే నీ శరీరం నాకు అందుబాటులో లేదు. అమ్మా, ఈ శరీరం అంటూ పడిపోగానే నేను చేసే మొదటి పని, నువ్వు ఏ శరీరంతో ఏ లోకానికి వెళ్ళగలిగావో ఆ లోకానికి ఆ శరీరంతో వచ్చి ఈ పృథ్వీ మీద ఇంత గౌరవానికి కారణమైన ఆశీర్వచనం చేసిన నీ పాదాలకి నా తల తాటించి నమస్కరిస్తానమ్మా అని రాసుకున్నారు. అది కొడుకంటే. ఇలాంటి కొడుకుతనం లేనివాడు ఎంత గొప్పవాడైతే ఎవడకు కావాలండి? కట్టుకున్న సతిని నట్టేటిలో ముంచి కన్నవారి నోట గడ్డ కొట్టి సభలకెక్కువాడు చచ్చు పెద్దమ్మరా లలిత సుగుణజాల తెనుగుబాల. తన వాళ్ళకి తన తల్లిదండ్రులని చెప్పుకోలేనివాడు తన గురువు గారిని చూసి ఈయన నాకు పాఠం చెప్పిన మాస్టారు అని బూట్లు రెండింటిని వేళ్లతో తొక్కి అవతల బారేసి గబగబా వచ్చి గురువుగారి రెండు పాదాలు చేతులతో పట్టుకుని తల తాటించి నమస్కరించగలిగినటువంటి శీలవైభవం లేనివాడు ఎంత గొప్పవాడైతే ఎవడికి కావాలి? కనకపు సింహాసనమున సునకము కూర్చుండు పెట్ట ఏమిటి సుఖం దానివల్ల? మీరు ఎదగడం కాదు, మిమ్మల్ని సెట్టింగ్ ఎగ్జాంపుల్గా మీ వెనక వాళ్ళు తీసుకోవాలి. అది మీ ప్రవర్తన చేత సాధ్యమవుతుందేమో, కేవలం నాలా ఉపన్యాసాలు చెప్పడం వల్ల సాధ్యం కాదు. అయితే మీతో నేను ఒకటి మనవి చేస్తున్నాను, నేను ఆచరించినది ఎన్నడూ నేను మీకు చెప్పలేదు. నా జీవితంలో నేను ఏది ఆచరించానో అది మీతో నేను మాట్లాడాను. కానీ ఇవాళ నేను ఆచరించకుండా ఇవాళ మాట్లాడమన్నారు కదా అని నేను ఏది పాటించలేదో అందులో ఒక్క అక్షరం మీతో నేను మాట్లాడలేదు. ఒక్కటే కారణం, తాను ఆచరించని వాడికి ఇంకొకటికి ప్రబోధం చేసే అధికారం లేదు. కాబట్టి నేను మీ అందరి యొక్క అభివృద్ధిని కోరి ఒక పెద్దవాడిగా, మీకు ఒక మేనమామగా మీరు అంగీకరించగలిగితే మీ చేత నమస్కారమునకు యోగ్యుడైనటువంటి ఒక అనుభవం కలిగిన వ్యక్తిగా నేను మీ అభ్యున్నతిని కోరి ఇవాళ నా శ్వాసని వాక్కుగా మార్చి మాట్లాడే స్వార్థం లేదు. ఏ ఒక్కరైనా తమ దోషాన్ని దిద్దుకోగలిగితే నాకు చాలు. నేను మీతో ఎప్పుడూ మనవి చేసేది ఒకటే, మీ ఎమోషన్స్ని చల్లార్చగలిగినది ఒక్కటే లోకంలో. పెద్దలు ఇచ్చిన సాహిత్యం మీ దగ్గర పెట్టుకోండి. రాజా రామ్మోహన్ రాయ్ జీవిత చరిత్ర ఎప్పుడైనా మీరు చదవండి, ఎంత కష్టపడితే ఆయన సతీ దురాచారాన్ని ఈ దేశంలో ఆపగలిగాడో మీకు అర్థమవుతుంది. నేను అనేది అదే, ఎప్పుడూ గ్రూప్ సబ్జెక్ట్స్, ఎప్పుడూ గ్రూప్ సబ్జెక్ట్స్ మీ క్యారెక్టర్ బిల్డింగ్ ఇవ్వలేవు. అప్స్ అండ్ డౌన్స్ని తట్టుకోగలిగిన శక్తి ఎక్కడి నుంచి వస్తుందంటే, ఒక భగవద్గీత వ్యాఖ్యానాన్ని మీ దగ్గర పెట్టుకుని ప్రతిరోజు ఒక శ్లోకాన్ని చదువుకోండి. భగవద్గీత కించిదధీత అంటారు. శంకరాచార్య స్వామి వారి వాంగ్మయాన్ని మీ దగ్గర పెట్టుకుని చదువుకోండి. ఒక వివేక చూడామణి ఒక పుస్తకం పెట్టుకుని దగ్గర పెట్టుకోండి. చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు చేసిన అనుగ్రహ భాషణాలు, స్టూడెంట్స్ని ఉద్దేశించి ఆయన చేసిన ప్రసంగాలు దాదాపు 200 భాషలలోకి ప్రపంచవ్యాప్తంగా తర్జుమా అయి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా చదువుకుంటున్నారు విద్యార్థులు.
ఆ ప్రసంగ పాఠాల్ని మీరు చక్కగా మీ అందుబాటులోకి తెచ్చుకుని ప్రతిరోజు 2 పేజీలు ఉంటుంది. మీరు నిద్రపోయే ముందు ఒక్కసారి ఒక ఆర్టికల్ ఆయన చెప్పింది చదవండి. మీరు ఒక్క ఆర్టికల్ ఆయన చెప్పింది చదివితే మీ మీద అది ఎంత ప్రభావం చూపిస్తుందో మీరు జ్ఞాపకం పెట్టుకోండి. మీరు ఎక్కడికి వెళ్ళినా మీ బ్యాగ్లో మేక్ it a habit, తప్పకుండా మీకు అభ్యున్నతిని కల్పించగలిగినటువంటి రైటర్స్ యొక్క పుస్తకాల్ని మీరు మీ బ్యాగ్లో పెట్టుకోవడం అలవాటు చేసుకోండి. నేను అత్యంత ఇష్టపడేది ఏమిటంటే, మీరు మీ మామయ్య వచ్చినప్పుడో, మీ అత్తయ్య వచ్చినప్పుడో, మీ అన్నయ్య వచ్చినప్పుడో, మీరు నాన్నగారితో వెళ్ళినప్పుడో, మీరు నాన్నగారు నాకు ఆ పుస్తకం చదవాలనుంది అని ఒక మంచి పుస్తకాన్ని సెలెక్ట్ చేసుకోండి. మన దరిద్రం ఏమిటంటే ఇవాళ ప్రింటింగ్ ప్రెస్ టెక్నాలజీ వచ్చేయడం వల్ల ప్రతివాడు రచయిత, ఎంత సాహిత్యమో వస్తుంది. ఎవరి పుస్తకాలు పడితే వాళ్ళ పుస్తకాలు చదవకండి, సెలెక్టెడ్గానే బుక్స్ని చదవండి. అది మీ బుర్ర పాడు చేయకుండా ఉంటుంది. వివేకానంద స్వామి చేసినటువంటి ఉపన్యాసాలు చదవండి, మీలో ఎంత గాంభీర్యం, ఎంత ధైర్యం వస్తుందో. వివేకానందుడు మాట్లాడిన మాటలు మీరు ఒక్కొక్క లెక్చర్ చదువుతుంటే, oh this is the way in which one has to live and die తప్ప పేడలో పురుగు పుట్టి పెరిగినట్టు బతకకూడదు. నేను ఇలా ఉండగలగాలనేటటువంటి కలేజా, ఆ ధైర్యం, ఆ పోకడ మీకు అబ్బుతుంది. మీరు 10 మందికి మార్గదర్శకులవుతారు. అరణ్యంలో ఎన్నో జంతువులు ఉండొచ్చు, కానీ ఏ జంతువు నడిచినా వానాకాలం తర్వాత వచ్చినటువంటి లతలు తీగలు అల్లుకుపోతే వాటిని తింపి వెళ్ళగలిగిన స్థితి ఏ జంతువుకి ఉండదు. పులి కూడా వెళ్ళలేదు అన్ని తీగలు అల్లుకుపోతే. అన్నీ అల్లుకుపోయినా ఒక ఏనుగు నడిచి వెళ్ళిపోయింది అనుకోండి, మార్గం వచ్చేస్తుంది. ఒక ఏనుగు నడవగలిగితే వర్షాకాలం తర్వాత అరణ్యంలో మార్గం వచ్చి కుందేళ్లు కూడా వెళ్ళినట్టు మీరు మహాత్ముల యొక్క పుస్తకాలు ప్రతిరోజు రాత్రి ఒక్క 10 నిమిషాలు చదివి పడుకోవడం మీరు అలవాటు చేసుకుంటే, ఎందరు మహాపురుషులు, శృంగగిరి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖర భారతి, ఒక మాట చాలండి జీవితాన్ని మార్చడానికి. కొన్ని వేల వేల మంది వచ్చి వెళ్ళిపోతుండేవారు పీఠాధిపతి దర్శనం లేక. ఆ పీఠాధికారి వెళ్ళి అడిగాడు, ఎందరో వస్తున్నారు దర్శనానికి వెళ్ళిపోతున్నారు, అయ్యా మీరు ఎప్పుడు దర్శనమిస్తారు, వాళ్ళతో ఎప్పుడు మాట్లాడతారు, వాళ్ళ బాధలు ఎప్పుడు అర్థం చేసుకుంటారన్నారు. ఆయన అన్నారు, నన్ను నేను అర్థం చేసుకోవడం పూర్తయ్యాక వాళ్ళని అర్థం చేసుకోవడం మొదలు పెడతాను. What a sincere reply it is. అది సిన్సియారిటీ అంటే. రామకృష్ణ పరమహంసవి tales and parables of Sri Ramakrishna అని ఉంటుంది. మీరు ఆ పుస్తకం చాలా తక్కువ రేట్లో దొరుకుతుంది, అదేం పెద్ద పుస్తకం కాదు, షార్ట్ స్టోరీస్తో ఉంటుంది. కానీ ఎన్ని నీతులు ఉంటాయో నిజంగా you get amaze. ఇవాళ దేశంలో వచ్చిన పెద్ద దరిద్రం ఏమిటంటే తెలుగు మాట్లాడాలా ఇంగ్లీష్ మాట్లాడాలా. నేను మిమ్మల్ని మీకు ఇదే నేను స్పష్టత లేని విషయం అని చెప్తున్నాను.
Telugu మాట్లాడితే ఇంగ్లీష్ మాట్లాడలేదని కొడుతున్నారు, ఇంగ్లీష్లో మాట్లాడితే తెలుగు రాదని కొడుతున్నారు. వాళ్ళకే స్పష్టత లేదు. తెలుగు ఇంగ్లీషు రెండు తల్లి భార్య లాంటివి. నాకు తల్లి తెలుగు, నా భార్య ఇంగ్లీష్. నేను నా భార్య నా తల్లి ఇద్దరూ నా ఇంట్లోనే ఉంటారు. నా భార్య నా తల్లి ఉన్నంత మాత్రం చేత వాళ్ళిద్దరూ దెబ్బలాడుకోవాల్సిన అవసరం ఉందా? ఏమీ లేదు. నా తల్లి వృద్ధురాలైపోవచ్చు, కానీ మా అమ్మ అమ్మే. ముడతలు పడిపోయినా మా అమ్మ మా అమ్మే. మా అమ్మ కళ్ళజోడు ఇలా కిందకి జారిపోతే ఎదురుగుండా అది కనపడక ఇలా ఇలా అనుకుని ఇలా పైకి పెట్టుకున్నా నా తల్లి నా తల్లే. మా అమ్మ పళ్ళన్నీ ఊడిపోయి రొట్టె ముక్క తింటుంటే ముక్కలు కింద పడిపోతున్నా నా తల్లి నా తల్లే.
తింటారా తీసాను.
நான் அது பார்த்து பண்ணணும்னு அவ்வளோதான், வேற ஒன்றுமே இல்லை.